C M voice Nandam.
మనం తిరుపతి జిల్లా రేణిగుంట మండలం విమానాశ్రయం దగ్గర ఉన్న కార్బన్ అనే నియోలింక్స్ దగ్గర ఉన్నాము. మనం ఉదయం కూడా ఈ ఫ్యాక్టరీలో జరిగే విషయాల మీద మన ఛానల్లో పెట్టాము. అయితే ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి, ఉదయం ఎట్లా జరిగిందో అదే పరిస్థితి సాయంత్రం నుండి ఇప్పుడు ఈ టైం వరకు కూడా మొత్తం కార్మికులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ కొంతమంది కార్మిక నాయకులు, సిఐటియుకు సంబంధించిన కార్యకర్తలు రావడం, అదేవిధంగా మన కామన్ మ్యాన్ వాయిస్ రావడం, పత్రికలంతా రావడంతో ఇక్కడ పోలీస్ సోదరులు కూడా వచ్చారు. ఈ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి తెల్లారి కూడా వాళ్ళు ప్రయత్నం చేసి లోపలికి పంపించారు. సమస్య ఐదు గంటల సేపులో పరిష్కారం అవుతుందని చెప్పి కార్మికుల ద్వారా మనకి సమాచారం వచ్చింది. చాలా సంతోషపడ్డాం. వీళ్ళ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. వీళ్ళ వీళ్ళకి చెప్పినట్టుగా ఇరవై నాలుగు వేలు జీతము, అదేవిధంగా వీళ్ళకి భోజన సమయం ఒక గంట సేపు, ఆ లోపల కార్మికులకు సంబంధించి ఆ భోజనం బాగలేదని చెప్పి ఫిర్యాదులు వచ్చాయి. అదేవిధంగా ఓటీ విషయంలో ఓటీ పనిచేసిన దానికి ఇవ్వకుండా చేస్తున్నారు చెప్పి గత సంవత్సరం రోజులుగా మనకు ఫిర్యాదులు వచ్చినాయి. అయినా కానీ మన కామన్ మ్యాన్ వాయిస్ కానీ, కార్మిక సంఘాలు కానీ, పత్రికల వాళ్ళు కానీ ఇప్పటి వరకు ఈ విషయాల మీద పత్రికల్లో రాయడం కానీ, యూట్యూబ్లో పెట్టడం కానీ, లేకపోతే వీళ్ళకి సపోర్ట్గా రావడం కానీ జరగలేదు. సంవత్సరం రోజులుగా జరుగుతుంది కథ. అయితే ఇప్పుడు మొత్తం కార్మికులంతా తప్పని పరిస్థితుల్లో బయటికి వచ్చారు. వాళ్ళకి ఇరవై నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని చెప్పి పన్నెండు గంటల సేపు నికరంగా పని చేయించుకొని, అయితే పని చేయించుకొని జీతం పడే కాడికి ఆరు వేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయలు మాత్రమే పడ్డాయని వాళ్లే చెప్పుకొచ్చారు, చూపించారు కూడా. మాకు రెండు వందల యాభై రూపాయలు భోజనానికి చెప్పినారు, నాలుగు వందల యాభై రూపాయలు కట్ చేశారు అని చెప్పారు. అదేవిధంగా ఇట్లా అనేక విషయాల్ని ఆ వీళ్ళు మా కార్మికులు తెలియజేశారు. ఇంకొక విషయం, ఇక్కడ కార్బన్ అని పేరుంది, లోపల నియోలింక్స్ అని చెప్పి నా పేరుతో నడుస్తుంది. అదేవిధంగా ఇంకొక ఫ్యాక్టరీ ఉంది, లోపల అపెక్స్ అనే పేరుతో నడుస్తుంది అక్కడ. ఇట్లా ఈ రెండు ఫ్యాక్టరీల్లో కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ ఏం తయారు చేస్తారు ఏమి అని మనం కానీ ఆరాధిస్తే, మనం అందరం వాడే సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, దాంట్లో పరికరాలు ఉన్నాయి. ఆ పరికరాల్ని తయారు చేస్తారంటే ఇక్కడ మంచి ఆదాయం వచ్చే పరిశ్రమ. మనం పోయి ఒక సెల్ ఫోన్ కొనాలంటే ఎంత వేల రూపాయలు, పదివేల నుండి లక్ష రూపాయల దాకా పెట్టాలి కదా. అట్లా లక్షల లక్షలు ఈ ఫ్యాక్టరీలో ఆదాయం వస్తుంది. అయితే పరిశ్రమ విషయానికి వచ్చినప్పుడు పరిశ్రమ ఏమో చాలా మంచిదే. మన ముఖ్యమంత్రి గారు ఒక లోకేష్ గారు వచ్చి ప్రారంభించారు. ఆ యువగళంలో కూడా వచ్చి ఆయన మేము ఫ్యాక్టరీ పెట్టిన ఫ్యాక్టరీ అని చెప్పి చెప్పుకొచ్చినారు. చాలా సంతోషం. అయితే దుర్మార్గంగా ఫ్యాక్టరీ యాజమాన్యం కాదు, కాంట్రాక్టర్లు, దీంట్లో కాంట్రాక్టర్లు ఉండారంట. ఈ కాంట్రాక్టర్లే మొత్తం దోచుకుంటా ఉండారని చెప్పి తెలియవస్తుంది. ఆయా కార్మికులు కూడా చెప్పుకొచ్చినారు, చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఆ మెడపట్టి వాళ్ళు ఐడెంటిటీ కార్డు వేసుకొని ఉంటారు కదా, దాన్ని పెరికేసి తీసుకునేసి పొర బయటికి అని చెప్పేసి తరిమేసే పరిస్థితి ఉందంట. ఇట్లా ఇట్లా అన్ని దుర్మార్గాలు ఉన్నా ఈ విషయాలన్నా ఇక్కడ ప్రభుత్వానికి కానీ పోలీస్ సోదరులకు కానీ తెలుసునో తెలియదో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం పోలీస్ సోదరులు యాజమాన్యానికి సపోర్ట్గా వచ్చినారా, కార్మికులకు సపోర్ట్గా వచ్చినారా ఇప్పటికీ నాకు అర్థం కాల. ఇంతమంది వేల మంది కార్మికులకు సపోర్ట్గా ఉండాల్సిన ఆ పోలీస్ సోదరులు ఆ వాళ్ళని ఎప్పటికీ లోపలికి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. యాజమాన్యానికి సపోర్ట్గా ఉన్నట్టు కనబడుతుంది. కాబట్టి ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ప్రజలందరూ ఏం కోరుకుంటే అట్లా ఉండాలి, పోలీసులు కానీ అధికారులు కానీ అందరూ కానీ. అయితే అట్లా ఉండడం లేదేమో అని అనుమానం కలుగుతుంది. కాబట్టి పోలీస్ సోదరులు మెజారిటీ ప్రజల తరపున ఉండాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు దాదాపు ఒక్కొక్క కార్మికుడు పన్నెండు వేల రూపాయలు నష్టపోతున్నారు. మామూలుగా మీకు తెలుసు పోలీస్ సోదరులకి, మామూలుగా ఒక వెయ్యి రూపాయలు ఒక పదివేల రూపాయలు నేరుగా దొంగ దొరికిపోతే ఖచ్చితంగా వాడి మీద డెటాయి డెకైట్ కేసు, దొంగతనం కేసు పెట్టి జైల్లో వేసి కేసు పెట్టి జైలుకి పంపిస్తాం. అయితే ఇక్కడుండే కాంట్రాక్టర్ దొంగలు పన్నెండు వేల రూపాయలకు పైగా దోచేస్తుంటే వెంటనే కేసు నమోదు చేసి ఉండాలి. ఈ పాటికే చేయలే. అంటే పద్నాలుగు వందల మంది దగ్గర పద్నాలుగు వందల మంది దగ్గర పన్నెండు వేలు లెక్కన ఎంత అవుతుందో మీరే లెక్క చేసుకోండి. లెక్క చేసి చెప్పబ్బా వాళ్ళకి తెలియనే. కాబట్టి కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు తినిపోతా ఉంటే ఏం చేస్తాంటారు వాళ్ళు? గొంతు ఇప్పలేని, మాట్లాడలేని, మేము వచ్చేంత వరకు కూడా ఇక్కడ కామన్ మ్యాన్ వచ్చేంత వరకు, సిఐటి వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళ గొంతు పెగల్లేదు. పాపం అమాయకులే, ఎంతో చదువుకున్న వాళ్ళు, అక్కడ చదువుకున్న వాళ్ళు ఎంత అందరూ పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు, పెద్ద పెద్ద చదువులు, బీటెక్లు. అసలు మామూలుగా ఎక్కడన్నా ఉద్యోగం చేస్తే ప్రభుత్వం ఉద్యోగంలో ఉంటే అరవై వేల నుండి లక్ష రూపాయల దాకా సంపాదించే వాళ్ళు ఉంటారు. అట్లా సంపాదించే వాళ్ళకి పన్నెండు వేలకి రూపాయలకి పరిమితం చేస్తావా? పన్నెండు గంటలు పని చేయించుకుంటావా? మామూలుగా ఎనిమిది గంటలు పని చేయడమే చాలా కష్టం. అట్ అక్కడికి అప్పటికే ఒళ్ళంతా కుంగి కుసించిపోయి ఒళ్ళంతా నాశనం అయిపోయి ఉంటుంది, ఆ ఊనమైపోయి ఉంటుంది. ఎనిమిది గంటల ఎనిమిది గంటల తర్వాత ఇంకా నాలుగు గంటలు పని చేపిస్తే ఎట్లా ఉంటుందో ఆరోగ్యం చూడండి. అందులో మహిళలు ఎక్కువ మంది పనిచేస్తున్నారు, మహిళల ఆరోగ్యం ఎట్లా ఉంటుందో చూడండి. ఇది పరిస్థితి. కాబట్టి ఇంత దుర్మార్గంగా పని చేపిస్తాడారని చెప్పి మహిళలంతా కూడా చెప్పుకొచ్చినారు. అదన్నీ కూడా నేరుగా మనం వీడియో తీయలేము. అయితే తీస్తే మళ్ళీ వాళ్ళని ఏడ పనిలో నుండి తీసేస్తారో, మేము ఐడెంటిటీ కార్డు పెరుక్కొని ఏడ తరిమేస్తారో అని భయపడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో కార్మికులు ఉన్నారు. వాళ్ళ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. అయితే ఒక మహిళ వచ్చి వాళ్ళందరి తరపున వచ్చి మాట్లాడింది, సంతోషమే, మేము పన్నెండు గంటల సేపట్లో ఆ సమస్యలన్నీ పరిష్కరించేస్తామని చెప్పారు. ఇప్పటికి పన్నెండు గంటలు తెల్లారి నుండి ఇప్పటికి అయిపోయింది, పన్నెండు గంటల సేపు అయిపోయింది.
మన వర్క్ ఇక్కడ ఏమైనా చేస్తామంటే వర్క్, లేదంటే బస్సులన్నీ పెట్టి వాళ్ళ బస్ బస్సులు నా బస్సులు పెట్టి బస్సుల్లో ఎక్కించేసి వాళ్ళందరినీ గమ్యస్థానానికి చేర్చేసేదానికి వీళ్ళు మేనేజ్మెంట్ మొత్తం వాళ్ళు భయపెట్టి బెదిరించి లోపలికి తీసుకెళ్ళి బస్సులు ఎక్కిస్తున్నారు.
అయిపోయిన తర్వాత కూడా ఎందుకు పరిష్కారం కాలేదు? మొదట ఐదు గంటలు అన్నారు, ఇప్పుడు పన్నెండు గంటలు అన్నారు. ఉదయం నుండి ఇప్పటికి ఎంతసేపు అయింది? పన్నెండు గంటలు కాలేదా? ఇంకా కాలేదా? అయిపోయింది. కాబట్టి పన్నెండు గంటలు అయిపోయినా కానీ సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి బయటకు వచ్చినారు జనం, కార్మికులందరూ.
ముందే అనేది రేపు పొద్దున కూడా మళ్ళీ దాని రిజల్ట్ ఉంటుంది కదా, మీరు వచ్చినారంటే
వాళ్ళు నిరసన తెలియజేస్తా ఉంటే బలవంతంగా బెదిరించి నాయన భయాన లోపలికి బలవంతంగా తీసుకుపోయినారు. ఇప్పుడు బస్సుల్లో ఎక్కించి పంపించేబోతున్నారు.
ఇప్పుడు వద్దులేనా,
కాబట్టి ఇప్పుడు పరిస్థితుల్లో వెంటనే పన్నెండు గంటల సేమ సభ సమయం ఇచ్చారు.
రోజు పొద్దున్న రండి.
ఇంకా ఇప్పటి నుండి మళ్ళీ వచ్చి మహిళ వచ్చి చెప్పింది ఇక్కడ. కాబట్టి వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుందని చూద్దాం మనము. ఇప్పుడు మన సిఐటియు నాయకులు సెల్వరాజు గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడినారు. ఇక్కడ మీరు విన్నాము, ఇంత దారుణానికి సపోర్ట్గా అసలు ఇట్లాంటి పద్ధతులు మానుకోవాలి అని చెప్పేసి యాజమాన్యానికి ఉదయమే హెచ్చరిక చేయడం జరిగింది సిఐటి తరఫున. ఆ సిఐటియుకు సంబంధించిన జిల్లా నాయకులు మనతో సెల్వరాజు గారు మనతో ఉన్నారు. ఆయన ఇప్పటికే ఈ విషయాన్ని డీల్ చేస్తున్నారు, మనతో మాట్లాడతారు. మాట్లాడండి సార్.
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కార్బన్ కంపెనీ అనే పేరుతో నీయో లింక్ కంపెనీ ఏదైతే నడుస్తుందో అది పొద్దున్న నుంచి కూడా పొద్దున్న ఉన్నటువంటి టూ అవర్స్ చేసేటువంటి కార్మికులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చి మా హక్కుల కోసం, మా జీతాల కోసం, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆడపిల్లలందరికీ కూడా కనీసమైనటువంటి వసతి ఉన్నటువంటి బాత్రూమ్స్, భోజనాలు, భోజనం టైంలో మాకు ఒక గంట సేపు అన్న టైం కేటాయిస్తే మేము తిని అవన్నీ కూడా కడుక్కొని మళ్ళీ మేము డ్యూటీలలోకి జాయిన్ అవ్వడానికి మాకు టైం సరిపోవటం లేదు. వాళ్ళు ఇచ్చేటువంటి అరగంట మేము ఆడ భోజనాలు తినేదానికి కూడా మాకు టైం సరిపోలేదట అని చెప్పేసి వాపోతున్నారు. అదేవిధంగా మెడికల్, ఈ మెడికల్ సంబంధించింది ఒక ట్యాబ్లెట్కు నూట యాభై రూపాయలు దాకా వసూలు చేస్తున్నారంట ఇక్కడ. అంటే ఇప్పుడు కార్మికులందరూ కూడా వాళ్ళ యొక్క ఆవేదనను తెలియజేశారు. ఇది గమనించినటువంటి సిఐటియు కార్మికులకు అందరికీ అండగా నిలవడానికి వస్తే మేనేజ్మెంటే కొంతమందిని ఉసుగొల్పి వాళ్ళని ఇక్కడ పంపించి ఈ యొక్క కార్మికుల యొక్క ఏదైతే హక్కుల కోసం పోరాడుతున్నారో వాళ్ళందరినీ విచ్ఛిన్నం చేసే విధంగా ప్రయత్నం చేసింది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. కార్మికుల హక్కులు అడగడం ఇప్పుడున్నటువంటి డెమోక్రటరీ మన దేశంలో కార్మికులు కనీస వేతనం, వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు అడగడం ఇది పెద్ద నేరం కింద వస్తుంది. వీళ్ళందరూ కూడా యాజమాన్యం పూర్తిగా కూడా దౌర్జన్యానికి గురవుతున్న కార్మికులను గురి చేస్తున్నారు అనేది విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. అక్కడ వచ్చినటువంటి మేనేజ్మెంటే మాట్లాడుతున్నారు మా ఉద్యోగాలన్నీ తీయేస్తారని. అంటే హక్కుల కోసం పోరాడితే వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు అడిగితే ఏదైతే కార్మిక చట్టాల్లో ఉన్నటువంటి ఈ హక్కుల్ని అడిగితే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తీయేస్తామని బెదిరిస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఎంత వివక్షతకు ఎంత ఇబ్బందికి గురవుతున్నారా కార్మికులు అనేది ఇక్కడ ఉన్నటువంటి మనకు ఈ కంపెనీ దగ్గర చూస్తే మనకు అర్థమవుతుంది. కార్మికుల సమస్యలను పరిష్కరించండి. కార్మికుల సమస్యలు పరిష్కరిస్తే మేము కూడా సంతోషపడతాం. కార్మికులకు ఏదైనా ఇబ్బంది కలిగితే మేము సిఐటియుగా ఎర్ర జెండాగా మేము అక్కడ ఉంటాం, ఆ కార్మికులకు అండగా నిలుస్తామటని చెప్పేసి తెలియజేస్తున్నాం. కార్మికులందరూ కూడా ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఇక్కడ రోడ్డు మీదకి రాకముందే వాళ్ళ సమస్యను పరిష్కారం చేసి ఉండొచ్చు ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్. అది పరిష్కారం చేయకుండా వాళ్ళని భయాందోళనకు గురి చేసి వాళ్ళపైన మీ ఉద్యోగాలు తీయేస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేసి చేయడం ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఖండిస్తుంది సిఐటియుగా. దీన్ని పూర్తి కూడా కార్మికుల పక్షాన మేము సిఐటియుగా నిలబడి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు కార్బన్ అనే నీయో లింక్లో కార్మికులంతా కూడా ఇన్ని సంవత్సరాల పాటు ఇన్ని నెలలుగా కార్బన్ లోపలే కష్టాలు సమస్యలున్న బయటకు రాకుండా ఈరోజు పెద్ద ఎత్తున రెండు వేల మంది వరకు ఇక్కడ పనిచేస్తున్న ఒక షిఫ్ట్కి. అయితే ఇక్కడున్న సమస్యలు ఇక్కడ మేనేజ్మెంట్ కానీ యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఎవరు పట్టించుకోపోవడంతో ఈడున్న కార్మికులంతా కూడా బయట వచ్చి వాళ్ళ బాధలు వెలవెత్తుకున్నారు. అయితే ఇక్కడ సమస్యలన్నీ కూడా అన్ని సమస్యలే. మహిళలకైతే సౌకర్యాలు కనీస సౌకర్యాలు లేవు, నాప్కిన్ ఇవ్వరు. అదేవిధంగా మెడికల్ భోజనం టైంకి అర్ధగంట ఇస్తారు, అర్ధగంటలోనే వాష్రూమ్కి వెళ్ళాలి, భోజనానికి క్యూలో నిలబడాలి. ఇవన్నీ సమస్యలు. అయితే ఒకరిద్దరు కాదు కదా, ఇక్కడ వాష్రూమ్ పోవాలన్నా భోజనానికి పోవాలన్నా ఇలా టైం కేటాయించడం మంచిది కాదు. ఒక గంట భోజనం టైం ఇవ్వాలి, అదేవిధంగా బ్రేక్ టైము ఇవ్వాలి ఒక గంట. అదేవిధంగా వాళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించాలి. కనీస వేతనం వాళ్ళు వాళ్ళే చెప్పారు, యాజమాన్యమే చెప్పింది ఇరవై నాలుగు వేలు ఇస్తామని. దానికంటే కూడా కుదించి ఆరు వేల నుండి పన్నెండు వేల లోపల ఇవ్వడం దీన్ని చాలా దారుణం. దీన్ని మేము సిఐటియుగా మహిళా సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. కనీస సౌకర్యాలు కల్పించి ఇక్కడున్న భోజనానికి వెళ్తే భోజనం దగ్గర కూడా అన్నంలో పురుగులు ఉంటున్నాయని చెప్పారు. అన్నంలో పురుగులు ఉంటే అన్నం ఎలా తింటాం, ఇక్కడ పని ఎలా చేయాలి? దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. అన్ని సౌకర్యాలు కూడా అదే ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా లోకేష్ గారు కానీ ఇద్దరు వచ్చి మేము ఇక్కడ యువగళంగా వచ్చి ఇక్కడ మేము మేమే పెట్టాం కంపెనీ, మేమే పరిశ్రమ పెట్టి మేము ఉద్యోగాలు యువతకు ఉద్యోగాలు ఇస్తాము అన్నారు. అయితే ఇక్కడ ఉద్యోగాలు ఇస్తున్నారు కానీ వాళ్ళ శ్రమ దోపిడీని దోచుకుంటున్నారు. వాళ్ళకి ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలి. దీనికి మేము కార్మికులకు అండగా ఉంటామని తెలియజేస్తూ.